దేశ ఆర్థిక రాజధాని ముంబైలో లోకల్ రైళ్లు నిత్యం రద్దీగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రయాణికులు రైల్వే ట్రాకులపై పడిపోతూ ఉంటారు. అలా చాలా మంది చనిపోయారు. గత 20 ఏళ్లలో ముంబై లోకల్ రైల్లో జరిగిన ప్రమాదాల్లో 51 వేల మంది చనిపోయారు. ఇదే విషయాన్ని రైల్వే శాఖ ముంబై హైకోర్టుకు బుధవారం తెలిపింది. ముంబై లోకల్ రైల్వే స్టేషన్లో జరిగిన ప్రమాదాలపై జతిన్ యాదవ్ అనే వ్యక్తి ఆందోళన వ్యక్తం చేశారు. లోకల్ ట్రైన్స్ వల్ల ఎంతమంది చనిపోయారో తెలియజేయాలని ముంబై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు ధర్మాసనం సమాచారం ఇవ్వాలని రైల్వే శాఖను ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో గత 20 ఏళ్లలో జరిగిన ప్రమాదాలు, చనిపోయిన వ్యక్తుల సమాచారాన్ని అందజేసింది. పశ్చిమ రైల్వే విభాగంలో 22,481 మంది, మధ్య రైల్వే విభాగంలో 29,321 మంది చనిపోయారని హైకోర్టుకు అందజేసిన అఫిడవిట్లో రైల్వే శాఖ పేర్కొంది. విరార్కు చెందిన జాదవ్ రోజు ముంబై లోకల్ ట్రైన్ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటాడు. అలా ప్రయాణించే సమయంలో ట్రాకులపై మృతదేహాలు కనిపించాయి. రోజుకు కనీసం 5గురు చనిపోయి కనిపించేవారు. ఇదే విషయాన్ని పిటిషనర్ తరపు న్యాయవాది బాంబే హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముంబై లోకల్ ట్రైన్ ప్రమాదాల గురించి బాంబే హైకోర్టు ధర్మాసనం రైల్వే శాఖను వివరణ కోరడంతో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. గత 20 ఏళ్లలో 51,000 మంది ప్రాణాలను కోల్పోయారు. ఇకనైనా రైల్వే బోర్డు మేల్కొంటుందా? ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటుందా? చూడాలి.